అంటే ప్రకాష్ రాజ్ గారు ఎందుకో ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఆయన ఆయనకి ఎందుకో హిందూ మతం అన్నా RSS అన్నా చాలా ద్వేషం. అది కాక బీజేపీ గవర్నమెంట్ అంటే ఇంకా ద్వేషం. అందుకని ఆయన ఏంటంటే అంటే కాంగ్రెస్ కొమ్ము కాస్తున్నాడా లేకపోతే ఏదైనా పాకిస్తాన్ వాళ్ళకి ఎవరికైనా అమ్ముడు పోయాడా ఏందని అర్థం కావట్లేదు. అంటే ప్రతిసారి RSS మీద లేకపోతే హిందూ మతం మీద అంటే ఒక ద్వేషంతో కూడిన మాటలు ఆయన మాటల్లో కనిపిస్తుంటాయి. ఆయన అంటాడు ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న పాపులేషన్ ఇండోనేషియాలో ఉంది, ముస్లిమ్స్ ఉన్నారు, టూ పర్సెంట్ మాత్రమే హిందూస్ ఉన్నారు. అక్కడ RSS లేనందువల్ల అక్కడ గొడవలు అల్లర్లు జరగట్లేదు, బట్ ఇండియాలో RSS ఉండడం వల్లే అల్లర్లు జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నాడు ఆయన ఈ ప్రబుద్ధుడు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు అసలు మీకు మైండ్ పనిచేసి మాట్లాడుతుందా లేకపోతే ఇంకేమన్నా? ఇప్పుడు హిందూ దే ఇప్పుడు ఎంత ప్రజాస్వామ్య దేశంగా అలాగే రాజ్యాంగం ఒక మనం రాజ్యాంగాన్ని పెట్టుకొని మంచిగా పద్ధతిగా నడిచే ప్రభుత్వం, పద్ధతిగా ప్రభుత్వాలు నడుస్తున్నా సరే స్వతంత్రం ఎంతకాలం అయిన తర్వాత కూడా ఇప్పటికీ కొన్ని దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. ఈ విషయం నీకు తెలుసా తెలీదు? అంటే ఇట్లాంటి వాటి గురించి ఎవడు మాట్లాడు. ప్రతి అడ్డమైన నా కొడుక్కి హిందూ మతం మీదే ద్వేషం. అంటే ఇలా ఏం చేసిందిరా హిందూ మతం మిమ్మల్ని? ఒరే ఎదవల్లరా చవటల్లరా, హిందువులు హుండీలో వేసే డబ్బులతో కొన్ని వేల కోట్లు లక్షల కోట్ల డబ్బులు వస్తుంటే వాటిని ప్రభుత్వం తీసుకుంటుంది దేవాదాయ శాఖతో. దేవాదాయ శాఖ పేరుతో ప్రభుత్వం తీసుకొని కొన్ని వేరే వేరే పథకాల పేరుతో అన్ని మతస్థులకు ఇస్తుంది, ఒక హిందువులకే కాదు, హిందువుల దగ్గర డబ్బులు తీసుకొని. అంటే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి అడ్డమైన కొడుక్కి అంటే హిందూ మతం అంటే ఎందుకు అంత ద్వేషం? అరే హిందూ దేశంలోనే పుట్టారా మీరు? పాకిస్తాన్లో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కడో పుట్టలేదు, ఎక్కడా పుట్టారు? హిందూ దేశంలో పుట్టి హిందూ మతం మీద ఎందుకు అంత ద్వేషం మీకు? కాబట్టి ప్రకాష్ రాజ్ గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ప్రతిసారి RSS మీదో లేదంటే బీజేపీ మీదో, ఇప్పుడు నాకు బీజేపీ అంటే ఏం ప్రేమ లేదు, బట్ హిందూ మతం అంటే ఖచ్చితంగా ప్రేమ, ఎందుకంటే నేను హిందూ మతంలో పుట్టా. నా పేరెంట్స్ హిందువులు, మా తాత ముత్తాతలు హిందువులు, నా పూర్వీకులు అందరూ కూడా హిందువులే. నేను హిందువుగా పుట్టినప్పుడు గర్వంగా ఫీల్ అవుతున్నా. నువ్వెవడో నీకే తెలియదు. ఒకవేళ నిజంగా నువ్వు హిందూ అయ్యి ఉంటే నువ్వు ఇలా మాట్లాడవు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని విమర్శించడానికి మాత్రమే అని కాదు, కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఒక పెద్ద వయసు ఉన్నవాళ్ళు మీరు. నేను ఒక చిన్నోడిని, చాలా చిన్నోడిని మీతో పోలిస్తే. నాలాంటి వాడు కూడా మిమ్మల్ని విమర్శిస్తున్నారంటే మీరు ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచిస్తుంది. కొంచెం మీ ఆలోచన పరిజ్ఞానానికి మీరే ప్రశ్నించుకుంటారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీకు కూడా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే, నా అభిప్రాయంతో ఏకీభవిస్తే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching friends. Love you all. Bye bye bye.